Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఎర్నింగ్ సోర్స్ గురించి మాట్లాడుకుందాము. ఎందుకంటే చాలా మంది కూడా ఒక సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేదా ప్యాసివ్ ఇన్కమ్ అనేది సైడ్గా జనరేట్ చేసుకోవాలనుకుంటున్నారు. సో వాళ్ళ కోసం ఇవాళ ఈ వీడియో అనేది మనం చేస్తున్నాం అనమాట. ఇవాళ మనం మాట్లాడబోయేది ఎడ్టెక్ ప్లాట్ఫామ్ మీద. ఎడ్టెక్ అంటే చాలా మంది కూడా వాళ్ళ దగ్గర లేని స్కిల్స్ని, వాళ్ళ దగ్గర లేని నాలెడ్జ్ని నేర్చుకోవడానికి చాలా కోర్సెస్ అనేది నేర్చుకుంటూ ఉంటారు. కానీ జెన్యున్ కోర్సెస్ అనేది ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎక్కువగా ఏంటంటే చాలామంది కోర్సెస్కి డబ్బులు కట్టి కూడా సాటిస్ఫైడ్గా ఉండరు అనమాట. అలాంటప్పుడు మీ దగ్గర ఏదైనా స్కిల్ ఉండి, ఏదైనా నాలెడ్జ్ ఉండి ఒక మంచి కోర్స్ కనుక మీరు క్రియేట్ చేయగలిగితే, అది ఒక మంచి మార్కెట్లో మీరు లాంచ్ చేస్తే బాగా సేల్స్ అనేది కూడా ఇక్కడ వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలామంది కూడా ఎలాంటి బిజినెస్ చేయాలి అంటే పెద్ద వెబ్సైట్ కావాలి, పెద్ద యాప్ కావాలి అనుకుంటారు. కానీ ఇవాళ మనము చిన్న ఇన్వెస్ట్మెంట్లోనే ఒక మంచి యాప్ అనేది క్రియేట్ ఎలా చేసుకోవాలి, దాంతో మనం ఎలా ఆ ఇన్వెస్ట్మెంట్ మీద రిటర్న్స్ పొందుకోవాలి, దాని గురించి మాట్లాడదాము. అంతేకాకుండా మీ దగ్గర ఎటువంటి స్కిల్స్ లేకున్నా కానీ, ఎటువంటి నాలెడ్జ్ లేకున్నా కానీ, వేరే వాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ని, <clears throat> వేరే వాళ్ళ దగ్గర ఉన్న స్కిల్స్ని మీరు ఎలా యూస్ చేసుకొని దాన్ని మీరు మానిటైజ్ చేయగలరు, దాని గురించి కూడా మాట్లాడదాము. ఫస్ట్ మనం ఇక్కడ చూసుకుంటే ఒక Classplus అనే వెబ్సైట్ ఉంది. ఈ వెబ్సైట్ వాళ్ళు ఏంటంటే మీకు ఒకవేళ మీ దగ్గర ఏదైనా ఆ స్కిల్స్ ఉంది, ఏదైనా నాలెడ్జ్ ఉంది, దాన్ని మీరు కోర్స్ రూపంలో ఎవరికైనా సర్వీస్గా ఇవ్వాలి అనుకుంటే అప్పుడు వీళ్ళు మీకు ఒక యాప్ తయారు చేసేస్తారు, ఒక వెబ్సైట్ తయారు చేసేస్తారు, అన్నీ కూడా ఒక వైట్ లేబుల్ సొల్యూషన్ అనమాట. అవన్నీ చేసిన తర్వాత గూగుల్ ప్లే స్టోర్ మీద మీరు ఆ యాప్ని లిస్ట్ చేసుకొని ప్రతి చోటు కూడా ఆ డిజిటల్ మార్కెటింగ్ కానీ, ఆఫ్లైన్ మార్కెటింగ్ కానీ, ఆ స్కూల్స్కి వెళ్ళి ఆఫ్లైన్ మార్కెటింగ్ కానీ, అలా మార్కెటింగ్ చేసుకున్న తర్వాత ఏంటంటే వాళ్ళందరూ కూడా మీ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో మీరు బ్యాచ్ మేనేజ్మెంట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా అందులో మీరు పీడిఎఫ్స్, స్టూడెంట్స్ కోసం పీడిఎఫ్ అనేది పంపొచ్చు అనమాట. ప్రతిదీ కూడా ఒక డాష్ బోర్డ్తోని మీరు మేనేజ్ చేయవచ్చు. అలానే ఎంతమంది స్టూడెంట్స్ ఎంత కోర్స్ కంప్లీషన్ చేశారు, ఎంతమందికి ఎన్ని డౌట్స్ ఉన్నాయి, లైవ్ క్యూఎన్ఏ సెషన్స్ ఇక్కడ మీరు కండక్ట్ చేయవచ్చు. అలా చాలా ఇక్కడ మనకు ఆపర్చునిటీస్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే Classplus గురించి మనకు ఇక్కడ పూర్తి డీటెయిల్స్ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఆల్రెడీ ఎంతమంది దీన్ని యూస్ చేస్తూ ఎంతమందిని ట్రైన్ చేశారు ఇప్పటివరకు, అలాంటిది కూడా మీరు చూసుకోవచ్చు. చాలామంది చాలా ఫేమస్ యూట్యూబర్స్ కూడా ఇప్పుడు Classplus వాడడం జరుగుతుంది. అందుకే ఇవాళ కూడా మనం కూడా దీని మీద రీసెర్చ్ చేసి ఈ వీడియో అనేది మీకోసం తీసుకొచ్చాము. మీరు మీరు కూడా ఈ ఒక వెబ్సైట్ని వాడుకొని ఒక యాప్ అనేది క్రియేట్ చేసుకొని ఇక్కడ ఒక మంచి బిజినెస్ అనేది ఇక్కడ మీరు క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర ఏదైనా స్కిల్ ఉంది, ఏదైనా నాలెడ్జ్ ఉంటే ఖచ్చితంగా దాన్ని మానిటైజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీ చుట్టుపక్కల ఎవరి దగ్గర ఉంటుంది, సో అప్పుడు అలాంటప్పుడు మీరు ఒక కంపెనీ ఫ్లోట్ చేసి ఆ అంత నాలెడ్జ్, అంత స్కిల్స్ని కూడా తీసుకొచ్చి ఒక వీడియో ఫార్మాట్లో ఒక్కసారి రికార్డ్ చేసి వాళ్ళతో మీరు అగ్రిమెంట్ చేసుకుంటారా, రాయల్టీ మాట్లాడతారా, అదంతా కూడా అదంతా కూడా మీరు ఒక బిజినెస్ డీల్ మాట్లాడుకున్న తర్వాత అలాంటి కోర్సెస్ కూడా మీరు మీ యాప్లో తీసుకురావచ్చు. అప్పుడు ఏంటంటే వాళ్ళకి దగ్గర ఉన్న నాలెడ్జ్ని మీ దగ్గర ఉన్న మార్కెటింగ్ స్కిల్స్ని యూజ్ చేసుకొని దాన్ని అలా కూడా మీరు ఇక్కడ మానిటైజ్ చేసుకోవచ్చు. యాప్ గురించి మాట్లాడితే ఇప్పుడు మనం ఏదైనా యాప్ వీళ్ళ ద్వారా క్రియేట్ చేసుకోవాలి అంటే ఎంత అవుతుందంటే నేను చూసిన దాని ప్రకారం, గూగుల్ రీసెర్చ్ ప్రకారం ఒక ఫిఫ్టీన్ థౌసండ్లో మనకు యాప్ అండ్ ఒక వెబ్సైట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు అని వాళ్ళు చూపించారు. అంతేకాకుండా మరి దీంట్లో మనకి ఏదైనా ఫ్రీ ట్రయల్స్ కూడా ఉన్నాయని నేను చూసాను. ఇంకా ప్రస్తుతానికి ఫ్రీ ట్రయల్స్ గురించి నాకు ఏది కనిపించలేదు. ఇలాంటి ఇంకేమైనా సైట్స్ ఉన్నాయో అది కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. అందులో మీకు ఏదైనా మంచి సొల్యూషన్ దొరుకుతుంది, దాన్ని కూడా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మీరు ఒక ఎడ్టెక్ ప్లాట్ఫామ్స్ని క్రియేట్ చేసుకొని చాలామంది కూడా ఈ మధ్య కోర్సెస్ నేర్చుకోవాలి అనుకుంటున్నారు కొత్తగా. ఎందుకంటే వాళ్ళ దగ్గర లేని నాలెడ్జ్ని, లేని స్కిల్ని నేర్చుకొని ఏదైనా దాంట్లో వాళ్ళు ఉపయోగించుకోవాలి అనుకుంటున్నారు. So create your own app మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మనకు ఆ సెక్షన్కి తీసుకెళ్తుంది. అక్కడ మీరు మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత మీకు వాళ్ళు ఆ ఫ్యూచర్ అసిస్టెన్స్ ఇస్తారనమాట. సో ఒక చాలా మంచి మనకి ఇక్కడ ఆపర్చునిటీ అనమాట. సో దీని మీద మనం క్లిక్ చేస్తే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఒక సిక్స్టీ సెకండ్స్లో వాళ్ళు యాప్ క్రియేట్ చేసి ఇస్తా అంటున్నారు. మీకు కావాల్సినట్టుగా మీరు కస్టమైజ్గా వాళ్ళ ద్వారా క్రియేట్ చేయించుకోవచ్చు. సో ఇందులో మనం చూసుకుంటే మనకు వచ్చేసి స్టూడెంట్స్ ఎంతమంది ఉంటారు అంటే ఒకవేళ మనం టూ ఫిఫ్టీ దాదాపు అనుకుంటే ఎంత మనకు ఇన్వెస్ట్మెంట్ పడుతుంది, ఎంత మనకు అర్నింగ్స్ వస్తాయి అంటే ఒక టూ ఫిఫ్టీ స్టూడెంట్స్ కనుక ఉంటే approximate monthly earnings two lakhs forty thousand చెప్తున్నారు. అది ఏ బేసిస్ పైన చెప్తున్నారు అంటే వాళ్ళు వచ్చేసి twelve fifty rupees per student ఒకవేళ కడితే దాని బేసిస్ పైన పెట్టి చెప్తున్నారు అనమాట. ఇవన్నీ కూడా బిజినెస్ ఫిగర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి బేస్డ్ ఆన్ మీ ఆఫర్ చేస్తున్న కోర్స్ని. కొంతమంది నైంటీ నైన్ రూపీస్కి ఆఫర్ చేస్తారు, కొంతమంది వాల్యూ ఉన్న దాన్ని పదివేల రూపాయలకు కూడా ఆఫర్ చేస్తారు. సో మీరు ఆఫర్ చేస్తున్న బట్టి మీ ప్రోడక్ట్కి మీ మీరు ప్రైజింగ్ అనేది డిసైడ్ చేయాలన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక డిఫరెంట్ ప్రోడక్ట్ ఉంటుంది. సో మీరు చూసుకోవచ్చు డీటెయిల్స్ ఇక్కడ. యావరేజ్ ఒక Classplus టీచర్ వచ్చేసి ninety two thousand rupees per month earn చేస్తుందన్నమాట. చాలామంది కూడా ఇంట్లో ట్యూషన్ చెప్పుకోవాలి అనుకుంటారు, ఇంటి దగ్గర బోర్డు పెట్టుకొని ఇంటి దగ్గర ఉన్న పిల్లలకి ట్యూషన్ చెప్తారనమాట. ఇలాంటి యాప్ మీరు ఒకవేళ క్రియేట్ చేసుకుంటే not only మీ సరౌండింగ్స్లో మొత్తం, ఒకవేళ మీరు మొత్తం దేశాల్లో కూడా మీ దగ్గర ఒక మంచి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటే వాళ్ళకు కూడా ఆన్లైన్లో ఈ యాప్ ద్వారా ట్యూషన్స్ అనేది చెప్పుకొని ట్యూషన్స్ ద్వారా కూడా డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంటి దగ్గర ట్యూషన్ చదివిస్తూ ఒక్కొక్క స్టూడెంట్కి eight hundred rupees thousand rupees monthly charge చేస్తుంటే దాన్ని మీరు ఆన్లైన్ బిజినెస్ మోడల్లో కూడా మూవ్ చేసుకోవచ్చు, ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. స్కేల్ తొందరగా అవుతుంది. ఆఫ్లైన్లో ఒక లిమిట్ ఉంటుంది. ఒక ఒకసారి ఒక మంత్లో మీరు ఓన్లీ ఒక టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్నే చదివించగలుగుతారు. కానీ ఆన్లైన్లో ఏంటంటే ఎటువంటి లిమిట్ ఉండదు అనమాట. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ స్మార్ట్ ఫోన్ ద్వారా జాయిన్ అయ్యేసి మీ దగ్గర ఉన్న నాలెడ్జ్ని వాళ్ళు తీసుకుంటారు. సో అందుకని చెప్పి ఒక మంచి ఆపర్చునిటీ, మీ దగ్గర ఉన్న స్కిల్స్ని, మీ దగ్గర ఉన్న నాలెడ్జ్ని షేర్ చేయండి. అండ్ ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు మీ దగ్గర ఒకవేళ ఎటువంటి స్కిల్స్, ఎటువంటి నాలెడ్జ్ లేదు అని మీరు అనుకుంటుంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కొలాబరేట్ చేసి వాళ్ళతో కూడా మీరు ఇలాంటి ఒక మంచి ఇనిషియేటివ్ స్టార్ట్ చేసుకోవచ్చు. తప్పకుండా దీని గురించి ఒక ఒకసారి రీసెర్చ్ చేయండి. పూర్తిగా రీసెర్చ్ చేసిన తర్వాత మార్కెట్లో దానికి రిక్వైర్మెంట్ ఉందా లేదా కూడా ఒకసారి తెలుసుకోండి. అప్పుడు మీరు బిజినెస్ చేయాలా వద్దా దీని గురించి ఆలోచించండి. అంతేకాకుండా ఇలాంటి బిజినెస్ ఐడియాస్ ఎవరైతే వెతుకుతున్నారో వాళ్ళతో మాత్రం తప్పకుండా మన వీడియో షేర్ చేయండి. మన హిట్ టీవీ మనల్ని ఇప్పటిదాకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.